ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియా భగవద్బంధువులారా, ఈనాటి పదవ పాశురంలో ఆండాళ్ తల్లి యొక్క సంకల్పం అందరూ కలవాలి, వయ్యత్వళవీర్గాళ్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాళ్ తల్లి హృదయ వైశాల్యం. ఏ ఒక్కరూ కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకుని ముందుకు సాగుతుంది. అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుతుంది. శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కో గోపబాలికను లేపుతూ ఈరోజు ఐదవ గోపబాలికను గోష్ఠిలో చేరుస్తుంది. పైపైకి గోపికలు కృష్ణుడు కథగా మనకు చెప్తున్నా మనుషులుగా మనలోని జ్ఞాన వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పడం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితం అంతా సుఖదుఖాలు నదీ తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖదుఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మానసిక ఏకాగ్రత ఎట్లా పెడుతుంది, చెడుతుంది? అయితే దుఃఖం వలనన్నా లేక సుఖం వలనన్నా చెడుతుంది. సుఖం వచ్చినప్పుడు మిడిసిపాటు పడకూడదు. సుఖదుఖాలు ప్రమాదకరం కాదు. వాటి యందు మనం పెట్టుకున్నటువంటి వట్టు ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతను పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. దుఃఖేషు అనుదిగ్మన సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీ మునిరుచ్యతే. మనం జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం. నిరంతరం వాడు తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి.
లక్ష్యాన్ని ఎవడైతే మననం చేసుకుంటూ ఉంటాడో వాడినే మనం ముని అంటాం. అలా కావాలంటే సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా చేసుకోకూడదు. దుఃఖం వచ్చినప్పుడు మనసు ఉద్విగ్నం చేసుకోకుండా ఉండాలి. మనకు వీటి యందు పట్టు ఉండకుండా చూసుకోవాలి. మనలోని రాగం భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈరోజు మన ఆండాళ్ తల్లి లేపే గోపాలిక ఎలాంటి జ్ఞానం కలిగి ఉన్నది? నోత్తు మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయింది. ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించింది. చివరక్కం పువ్వు నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్టున్నావు. అంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడు. కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్నీ వారికి లభించినట్లే. సఖులలో కాలాన్నింటినీ తనలో చూపించాడు కదా. ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్నటువంటి ఆనందమే భగవంతుడు అని అంటే ఆ భగవంతుడే రూపుదాల్చి వచ్చినదే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనలో సకలం ఉన్నట్లే కదా. ఆయన ఒక్కడూ చేతికి చిక్కితే అన్నీ చేతికి చిక్కినట్లే కదా. తేషాం రాజన్ సర్వయజ్ఞాః సమాప్తాః. ఎవడైతే శ్రీకృష్ణ అనుగ్రహం పొందుతాడో వాడికి ఏ ఇతరమైన సాధనాలు కూడా అనుష్ఠించాల్సినటువంటి అవసరం ఉండదు. అమ్మనాయ్, ఓ యజమానురాలా, యజమానురాలంటే ముందు మమ్మల్ని సుఖింపజేసి కదా నీవు సుఖం అనుభవించాలి. మాత్తమం తారారో, ఒక్క మాట మాతో మాట్లాడరాదా? వాషల్ తిజవాదార్, తలుపులు తర్వాత తీద్దువు గాని లోపల నుండే మాట్లాడు. నీవు భాగతో భాగవతోత్తమురాలివి, నిన్ను శోభించుకోవటం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేము వేరు చేయడం లేదు. నీ మాట చాలు మాకు, అది మాకు ప్రాణం కాపాడుతుంది. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తి మహానుభావుల వాక్కు మొదటి రక్ష. వీళ్ళు కృష్ణుల లోపల ఉన్నాడని అనుమానిస్తున్నారు. ఇక ఏం మాట్లాడినా వీళ్ళు తప్పుపడతారు అని లోపల గోపబాలిక ఏమీ పలకలేదు. లోపల కృష్ణుడేం లేడు అని అన్నట్టుగా ఆమె వీళ్లను పట్టించుకోలేదు. నాత్తత్తుళాయముడి, లోపలుండేవాడు మన స్వామియే. ఎందుకంటే తులసిని ధరించినవాడు మన స్వామియే కదా. ఎవరికి ఆపద వాటిలనా రక్షించడానికి తానే తగును అని సూచించడానికి గుర్తుగా ధరిస్తాడు. మేము ఆ వాసన గుర్తిస్తాం.
లోపల గోపబాలిక నాపై లేని అభాండాలు వేయకండి. చూడండి, తలుపులు వేసే ఉన్నాయి. కృష్ణుడు ఎక్కడెక్కడి నుండి వస్తాడో అనేంది. నారాయణన్ నారాయణన్ అంటే అంతటా వ్యాపించిన వాడు కదా. సకల చేతన అచేతన వస్తువులన్నింటికి నీ లోపల పైన వ్యాపించి ఉండేవాడు కదా. అలాంటి వానికి తలుపులు అడ్డా. నమ్మాల్పో తప్పరై తదుం తరుం, దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్యులందరికీ అందేవాడు ఆయన. పుణ్యనాల్ పుణ్యాన్ని ఇచ్చే ఉదారుడు ఆయన, అందరికీ అందాల్సినవాడు. నీ ఒక్కదాని వద్దే పెట్టుకోవడం సబబా? పండరునాడు ఇదివరకు ఒకనాడు కోత్తత్తిన్ వాయువీళం ద కుంభకర్ణం మృత్యువు నోట్లో దూరాడు కుంభకర్ణుడు. రాముడు అందరినీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుని చంపలా, కుంభకర్ణుడే మృత్యువు నోట్లో దూరాడు. దీపకాంతి కోసం వచ్చినటువంటి కీటకం ఆ వేడికి మృత్యువును చేరితే తప్పు దీపందా? బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాగు వాడుకొని బాగుపడతాడు. బుద్ధిహీనుడు దానిలో పడి ప్రాణం తీసేసుకుంటాడు. తొత్తం ఉనక్కే పెరుందయిల్ తాన్ తందానో. ఇంతగా మేము చెప్తూ ఉంటే వినటం లేదేంటి? ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా? పై పైకి సరదాగా చెప్పినా లోపల వేరే అర్థాన్ని సూచిస్తోంది ఆండాళ్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానం గల మహనీయుడితో పోలుస్తోంది. ఎవరు అంటే కుంభను కరణముగా కలిగిన వ్యక్తి. అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేసాడా అంటుంది. అగస్త్యుడు అనేటువంటి ఋషి ఒక కుండలో పుట్టినటువంటి వాడు. శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎక్కుతుంటే ఆ పర్వతం అగస్త్యుడి వైపు వంగిందంట. వింధ్యపర్వతం మేలు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా గాబరాపడి ఈయన్ని అడిగితే, వింధ్యపర్వతం ఈయన శిష్యుడు, ఈయన దగ్గర రాగానే పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తదాస్తు అని పెరుగుదలను వంచాడు. అది ఆయన గొప్పతనం. మామూలుగా ఒక్కొక్క పర్వతానికి అధిష్టాన శక్తి విశేషం ఉంటుంది. మనం దాన్నే పర్వతం అంటాం. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం. ఇక్కడ ఎన్నో జీవులు జన్మిస్తున్నారు. అందుకే ఆ శక్తి విశేషాన్నే మనం భూదేవి అంటాం. అగం పర్వతం స్థ పెరుగుదలని నిలిపినవాడు. అందుకనే ఆయన పేరు అగస్త్య అయ్యింది. మనలో పెంచుకున్నటువంటి పాపపు కొండలని స్తంభింపజేయువాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని పానం చేసినటువంటి మహనీయుడు, ద్రావిడ భాషకంతటికీ ఆయన వ్యాకరణ సూత్రాలను రచించినటువంటి మహనీయుడు, వాతాపిని సంహరించినటువంటి మహనీయుడు, అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్టుగా ఆండాళ్ తల్లి ఆండాళ్ తల్లి చెబుతుంది. లోపల గోపబాలిక కృష్ణ అంటూ లేచింది. ఆనందల్ ఉడయ్యాయ్, పెద్ద బద్ధకం గలదానా, ఆరుంగలమే అతిలోక సుందరి, ఒక మంచి ఆభరణం లాంటి దానిని దానివి జ్ఞానులు అలా ఉంటారు. వాళ్ళు ప్రాపంచిక విషయాల్లో పెద్దగా తెలిసిన వారు కాదు కదా. తేత్తమాయ్ వందు తిజన్, తొందరగా సర్దుకుని రావమ్మా. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు ఈ పాసురం విన్నటువంటి వారికి మంచి ఉన్నతమైనటువంటి ఫలితం కలుగుతుందని శాస్త్రవచనం.
நூத்துச்சு வர்க்கம் புகையின் மனாய் மாத்தமும் தாராரோ வாசல் திருவாதார் நாத்த துழாய் முடி நாராயணன் நம்மால் போத்த பறை தரும் புண்டிய நாள் பண்டொரு நாள் கூத்தின் வாயு வேஜந்த கும்பகரணமும் தோத்த உனக்கே பெருந்தியல் தான் தந்தானோ ஆத்தானந்தலுடையாயிருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோரும்பாவாய்.